ఈరోజు vruschika rasi ఫలితాలు. ఈ రాశి వారికి గోచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు, కష్టాలు అనేటివి కలుగుతాయి. ప్రయాణముల వలన ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి. కావున ఈరోజు దూరం ప్రయాణాలు చేయకుండా ఉండాలి. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన మీరు చేసేటువంటి యొక్క వ్యాపారంలో అభివృద్ధి అనేది తగ్గి తరచుగా గొడవలు పడుతూ ఆనందం లేక విచారముతో ఉంటారు. వృత్తి వ్యవహార వ్యాపారములయందు అనుకూలత లేకపోవడం వలన ధన రాబడికి ఆటంకాలు ఏర్పడగలవు. వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం బాగా తగ్గి ఉంటుంది. మరియు చిరుధాన్య వ్యాపారులకు మిశ్రమంగా ఉంటాయి. ఇత్యాది చెడు ఫలితాలు ఎక్కువగా కలిగి ఉన్నాయి. కాబట్టి దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని చంద్ర, కుజ, రాహు గ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి మరియు పటిక బెల్లంతో అభిషేకం చేయించి బియ్యం, కందులు, మినుములు, ఉప్పు, పెరుగు స్వయంపాకం దానం చేయడం వలన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు విదేశాలలో ఉన్నవారికి గ్రహస్థితి వలన అనుకూలంగా లేకపోవడం వలన శని మరియు చంద్రగ్రహాలకు పూజలు చేయించి నల్ల నువ్వులు, నువ్వుల నూనె దానం చేసిన మంచి ఫలితాలు కలగగలవు. దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజరాహు గ్రహాలకు అభిషేక పూజలు చేయించి కందులు, మినుములు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.